Praise the Lord. శుక్రవారము జూన్ 21, 2024. ఈ రోజు దేవుని వాక్యము: దేవుడు ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును, ఆయన సత్యము కేడెమును డాలునై ఉన్నది. కీర్తనలు 91:4. మన కోసం పోరాడుతాడు. ఒక తల్లి తన బిడ్డను రక్షించుకోవడానికి ఏమైనా చేయగలనని నిరూపించింది. ఆమె 5 ఏళ్ల కుమారు తన పిల్లలను చూసుకునేలా దేవుడు తన ప్రజలను మృదువుగా చూసుకున్నాడు మరియు ఓదార్చాడు. అలాగే ఆమెతో విడదీరాని బంధాన్ని ఏర్పరచుకున్న ఒక పాలిచ్చే బిడ్డను ఎన్నటికీ మర్చిపోలేని తల్లిలా దేవుడు తన ప్రజలను ఎన్నటికీ మర్చిపోడు. అలాగే వారి నుండి కనికరాన్ని ఎప్పటికీ నిలిపివేయడు. చివరగా ఒక తల్లి పక్షి పిల్ల పక్షుల కోసం తన రెక్కల క్రింద రక్షణ కవచాన్ని అర్పించినట్లుగా దేవుడు తన రెక్కలతో కప్పుడు మరియు ఆయన సత్యం వారికి కేడెమును డాలునై ఉన్నది. కొన్నిసార్లు మనం ఒంటరిగా మరిచిపోబడినట్లు మరియు అన్ని విధాలుగా ఆధ్యాత్మిక విరోధి క్రూరమైన పట్టులో చిక్కుకున్నట్లు అనిపిస్తుంది. దేవుడు మన కోసం కనికరంతో శ్రద్ధ వహిస్తాడని, ఓదార్పునిచ్చాడని మరియు పోరాడుతున్నాడని గుర్తుంచుకోవడానికి దేవుడు మనకు సహాయం చేస్తాడు. మీరు ఆయన సంరక్షణ, ఓదార్పు మరియు రక్షణను ఏ విధాలుగా అనుభవించారు? ఆలోచన చేయండి. ప్రార్థన. పరలోకపు తండ్రి, పిల్ల పక్షులు తమ తల్లి రెక్కల క్రింద రక్షణ పొందినట్లు నేను నీ విశ్వాస కవచం క్రింద ఆశ్రయం పొందడానికి సహాయం చేయమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.